గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకం. జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధా కర్మ చోదన కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ. జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము అనేవి మూడు విధములైన కర్మ ప్రేరణములు. కర్త, కరణము, క్రియ అని కర్మ సంగ్రహములు మూడు విధములు. ఒక కర్మ, ఒక యాక్టివిటీ చెయ్యాలి అని ప్రేరేపించే దారులు మూడు. ప్రేరేపించేవి అంటే ప్రేరణములు, కర్మ ప్రేరణములు. అలాగే కర్మ సంగ్రహములు, కర్మలు చేపించేవి, కర్మలను యాక్సెప్ట్ చేసేవి, అవి మూడు విధములుగా ఉన్నాయి. ఇక్కడ జ్ఞాత అంటే తెలుసుకుని వానిని జ్ఞాత అంటారు. ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే ముందు దాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తాం కదండి. దాన్ని మనం ఏదో చూస్తాము, ఎవరైనా చెప్తే వింటాము, మనం ఆలోచిస్తాము. ఆ విధంగా ఏదైతే ఏంటో ఒక పని చెయ్యాలి అనేది ముందు రూపుదిద్దుకుంటుంది అనమాట. అది తెలుసుకోవడము, ఆ తెలుసుకున్న దాన్ని, ఆ తెలుసుకునే వ్యక్తిని జ్ఞాత అంటాం. తెలుసుకున్న రీతిని లేదా సాధనా మార్గానికి జ్ఞానము అని పేరు. జ్ఞానము అంటే ఆ తెలుసుకోవాల్సిన పద్ధతి, తెలుసుకోవాల్సిన విధానం, లేదా ఒక సాధన చేసుకుంటూ పోవడం వల్ల మనం దాన్ని తెలుసుకుంటాము అనుకుంటే ఆ సాధనా మార్గము. దీనంతటికి కలిపి జ్ఞానము అని పేరు. జ్ఞేయం అంటే తెలియబడు వస్తువుకి జ్ఞేయం అని పేరు. ఏది నీకు తెలియాలి, ఏది నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు, ఏది తెలుసుకోవడం కోసము నీవు అహర్నిశలో ప్రయత్నం చేస్తున్నావు లేదా సాధన చేస్తున్నావు, ఆ తెలియబడు వస్తువు నీకు ఏదైతే తెలిసిందో అది జ్ఞేయం. కర్త అంటే కర్మలు ఎవరైతే ఆచరిస్తారో ఆచరించు వారికి కర్త అని పేరు. అర్థమవుతుంది కదా. కర్మ అంటే ఆచరింపబడు దాన్ని, అంటే ఏమైతే నీవు చేస్తున్నావో ఆ చేసే దాన్ని, ఆచరించే దానికి కర్మ అని పేరు. తెలుసుకునేవాడు, తెలుసుకోవలసినది, తెలుసుకున్నది, ఇవి ఏమైతే ఉంటాయో ఇవి కర్మ ప్రేరకములు. వీటి ద్వారా మనం ఇవి క్యాప్చర్ చేసుకొని వీటి ద్వారా ఒక పని చెయ్యాలి అని ఒక ప్రేరణ కలుగుతుంది. అలాగే కర్త చేసేవాడు, చేసే పద్ధతి, చేస్తున్న పని, ఇదంతా కూడా కర్మ సంగ్రహం. తద్వారా నీకు ఏదో ఒకటి లభించడం అయితే లభిస్తుంది. అంటే ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకుంటే ఆ చెయ్యాలి అనుకునే వ్యక్తి చేయడానికి నీకు కావలసిన జ్ఞానం లేదా నాలెడ్జ్, మళ్ళా ఆ జ్ఞానాన్ని నీవెంతవరకు క్యాప్చర్ చేయగలిగావు. ఒక పని ఇంత గొప్పగా చేయవచ్చు అని ఒక సబ్జెక్ట్ ఉంది, దాన్ని ఆ పని చెయ్యాలనే ఉద్దేశంతో నీవు నేర్చుకున్నావు. కానీ నీకు అది ఎంతవరకు ఎక్కింది, మొత్తం ఎక్కిందా, సుఖం ఎక్కింది, నీ యాటిట్యూడ్ని, నీ మైండ్ సెట్ని బట్టి ఉంటుంది, నీకున్న మేధస్సుని బట్టి ఉంటుంది, బుద్ధిని బట్టి ఉంటుంది. ఇవి మూడు ఏవైతే ఉన్నాయో కర్మ చెయ్యాలి, కర్మ చోదనములు, ఈ పని చెయ్యాలి అని నిన్ను ప్రోత్సహించడానికి నీ మైండ్లో రెడీ అయ్యే పద్ధతులు అన్నమాట ఇవి. మరలా ఇవి యాక్టివిటీ రూపంలోకి, చేతలలోకి, ఆచరణలోకి తీసుకురావడానికి మళ్ళా కర్త, కర్మ, క్రియ ఇవన్నీ కూడా ఉండాలి. ఈ విధంగా ప్రతి ప్రాణి కూడా ఆలోచించి పనులు చేయగలుగుతుంది. కాకపోతే కాస్త భేదాలు ఉన్నాయి. ఇతరత్ర పశువులు, జంతువులు వాటి ఆలోచనలకి చాలా వరకు ఒక పరిమితి ఉంటుంది. వాటికి ఎంతవరకు బాగా నెసరీ, ఎంతవరకు వాటికి ఆహార సముపార్జన, ఆహారం వెతుక్కోవడము, కాస్త రక్షణ గురించి ఆలోచించి తనను తాను కాపాడుకునే, ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయడము, తన నివాసం గురించి ఆలోచించుకోవడము, సీజన్స్ అవి మారినప్పుడు అవి మార్పు చెందడము, పరిణామం చెందడము, అలాగే సృష్టి కార్యం గురించి ఆలోచన చేయడము, తన జాతిని ఉత్పత్తి చేయడము, ఇలాంటి ఇంతవరకు వాటికి ఐక్యూ పనిచేస్తూ ఉంటుందన్నమాట. అంతవరకే వాటికి ఆలోచనలు అవన్నీ వస్తాయి, అంతవరకే అవి యాక్టివిటీ చేయగలుగుతాయి. మనుషుల జ్ఞానము పరిమితం, ఎంతైనా సరే ఆలోచించుకుంటూ పోతారు. మేధావులు ఉంటారు, వాళ్ళకి ఇంకా గొప్ప బ్రెయిన్ ఉంటుంది. శాస్త్రవేత్తలు ఉంటారు, వాళ్ళ బ్రెయిన్ వాళ్ళ వాళ్ళకుండే ఆ ఆలోచనలు విస్తృతంగా ఉంటాయన్నమాట. అంటే ఎవరికైనా సరే ఉండేది ఒకటే బ్రెయినే. వాళ్ళు ఏంటంటే బాగా విపరీతంగా సాధన చేసి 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 మదించి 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 వాళ్ళ నాలెడ్జ్ హై లెవెల్లో ఉంటుంది. ఏదో మనబోటి వాళ్ళ నాలెడ్జ్ కొద్దిపాటి లో లెవెల్లో ఉంటుంది. ఇంకా కొందరు మరీ అజ్ఞానులు, మందుబుద్ధులు ఉంటారనమాట. వాళ్ళ ఆలోచనలు ఇంకాస్త కింది స్థాయిలో ఉంటాయి. వాళ్ళు మతి ఉన్నా కూడా అధికంగా వాడరు. ఏదో ఒక పని చేసుకున్నామా, ఏదో తిననామా, గడుపుకున్నామా అనే ఒక సర్కిల్లో సాగిపోతూ ఉంటుంది. ఇంకా కొందరు ఉంటారు అట్టడుగు స్థాయి, వాళ్ళకైతే ఆ మాత్రం కూడా పనిచేయదనమాట. ఏదో పరాణ జీవులాగా ఏదో పెడుతున్నారు, తింటున్నారు, కాలక్షేపం జరుగుతుంది, అంతకు మించి ఆలోచించరు, మతిని బ్రెయిన్ని వాడరు. ఏది ఏమైనా సరే సకల ప్రాణులకి కూడా ఏదైనా ఒక యాక్టివిటీ చేయడానికి ముందు దానికి అనుగుణంగా ఆలోచనలు, ప్లాన్స్, తెలుసుకోవాల్సిన విషయము, దానికి సంబంధించిన నాలెడ్జ్ ఇవన్నీ కూడా ఏర్పడటానికి ఈ బుద్ధి, మతి, సూక్ష్మ బుద్ధి, స్థూల బుద్ధి ఇవన్నీ కూడా లోపల పనిచేస్తూ ఉంటాయి. అలాగే లోపల తయారైన ప్లాన్ని అమలు పరచడానికి, ఆచరించడం కోసము కర్త, కర్మ, క్రియ ఇవి పనిచేస్తూ ఉంటాయి చేతల రూపంలో. పని చేయడానికి తగ్గ ఆలోచనలు మొత్తం ఏర్పడడానికి పనిచేసే మూడు, అలాగే అవి యాక్టివిటీ చేయడానికి పనిచేసే మూడు. యారిటి గురించి కూడా విస్తృతంగా వాటితోటి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా పడితే అలా ఎందుకు చేస్తున్నారు, వీటన్నిటి గురించి కూడా పరమాత్మ ఎలా చేస్తే పాపం అంటకుండా ఉంటుంది తర్వాత శ్లోకాలు విస్తృతంగా చెప్తారండి. ఇదంతా కూడా యాక్టివిటీస్కు సంబంధించిన విషయం. మనము లెగిస్తే ఏ కర్మ చేయకుండా ఉండలేము, ఎప్పుడు ఏదో ఒక కర్మ చేయాల్సిందే. ఆ కర్మ ద్వారా పాపం అంటకుండా ఉండాలంటే ఎలాగా, కర్మ చేస్తూ కూడా ముక్తులు అవ్వాలంటే ఎలాగా అన్న విషయాల గురించి విస్తృతంగా ఈ శ్లోకాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి కాస్త నిదానంగా అయినా సరే తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.